ఇవాళ చాలామందికి ఉపయోగ విధమైనటువంటి, ఉపయోగకరమైనటువంటి, చాలామంది మమ్మల్ని అడిగినటువంటి ఒక క్రియని ఇక్కడ చెబుతున్నాను. ఈ క్రియతో మీ భూమిని ఎవరైనా కబ్జా పెట్టారా, లేదా ఇది మాదే అని బెదిరిస్తున్నారా, మీరు వాళ్ళని ఎదుర్కోలేకున్నారా, ఎదుర్కోలేక బాధపడుతున్నారా, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, నీ వైపు ధర్మం ఉంటే ఈ క్రియని మీకోసం చెబుతున్నాను. మీకు మీరుగా చేసుకుని మీ ఆస్తిని తిరిగి పొందండి. ఎవరైనా ఇటువంటి భూతగాదాల్లో ఉన్నవాళ్ళు, అది కూడా మీ వైపు ధర్మం ఉంటే మాత్రమే చేసుకోండి. క్రియ చెబుతున్నాను, వినండి. ముందుగా పదకొండు కోడిగుడ్లు తీసుకురండి. ఒక్కొక్క కోడిగుడ్డుపై మీ భూమిని ఎవరైతే కబ్జా పెట్టారో వాళ్ళ పేరు ఆ కోడిగుడ్డు మీద రాయండి. ఇలా పదకొండు కోడిగుడ్ల మీద రాయాలి. అలా రాసిన తర్వాత ఇక్కడ మేము చెప్పే మంత్రంతో ఒక్కొక్క కోడిగుడ్డుకి ఇరవై ఒక్కసార్లు చేతి పిడికిల్లో కోడిగుడ్డుని పట్టుకొని మేము చెప్పినటువంటి మంత్రంతో ఇరవై ఒక్కసార్లు జపించుకుని పక్కన పెట్టుకోండి. ఇలా పదకొండు కోడిగుడ్లు అభిమంత్రించుకోవడం పూర్తి చేసుకున్న తర్వాత ఈ క్రియ ఏదైనా సరే ఆదివారం రోజు సాయంత్రం మాత్రమే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నీకు మాత్రమే స్వంతమై, అది మీ పూర్వీకుల నుంచి వచ్చినదై లేదా మీరు కొన్నదై ఉన్న ఆస్తి ఖచ్చితంగా ధర్మబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మేము ఇక్కడ చెప్పిన క్రియని కావచ్చు, మంత్రాన్ని కావచ్చు చేసుకోండి. ఇట్లా పదకొండు కోడిగుడ్ల మీద పేరు రాసుకుని ఇరవై ఒక్కసార్లు ఒక్కొక్క కోడిగుడ్ని అభిమంత్రించుకుని ఒక నల్లని వస్త్రంలో కట్టిపెట్టి వేరే వాళ్ళు అన్యులు ఆక్రమించిన స్థలం ఎక్కడైతే ఉందో వీటిని ఆ ప్లేస్లో ఇక్కడ అభిమంత్రించుకున్నటువంటి కోడిగుడ్లను ఆ ప్రదేశంలో విసిరివేసి రండి. గుడ్లు పగిలిపోవాలని గుర్తుపెట్టుకోండి. ఈ క్రియ మీరే చెయ్యాలి. అలా చేసుకోండి, చేసుకుని సుఖపడండి. ఒకవేళ మీరు నడిచిపో దూరంగా ఉంది, బండి మీద వెళ్తా వెళ్తా కూడా పడేసి వెళ్ళొచ్చు ఆ కోడిగుడ్డు నా ప్లేస్లో. పాతి పెట్టాల్సిన అవసరం లేదు. లేదా అలా విసిరేసిన తర్వాత ఇరవై ఒక్క రోజుల లోపల లేదా ముప్పై రోజుల లోపల మీరు బహు చక్కని ఫలితాలని ఖచ్చితంగా చూస్తారని గుర్తుపెట్టుకోండి.
ఈ క్రియని చేసుకుని ఒకసారి పరీక్ష చేసుకోండి. మళ్ళా చెబుతున్నాను, ధర్మబద్ధమైన వ్యక్తులకు మాత్రమే ఈ క్రియ చేసుకోండి. ఇక్కడ మేము చెప్పినటువంటి ప్రయోగాన్ని ఎవరైనా ప్రయోగిస్తారో వారికి మాత్రమే సొంతమైన పొలం కావచ్చు, స్థలం కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు మాత్రమే సొంతమైన ఇల్లు కూడా కావచ్చు. ఈ క్రియ ద్వారా ఎవరైతే అధర్మంగా వేరే వాళ్ళ ఆస్తులు లాక్కుంటున్నారో వారు ఎంతటి గనుడైనా సరే, ఎంతటి రాజకీయవేత్త అయినా సరే, ఎంతటి పలుకుబడిన వ్యక్తి అయినా సరే, మేము చెప్పిన టైం లోపల మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయని తెలుసుకోండి. మళ్ళా చెప్తున్నాను, ఈ మంత్రాన్ని ముందుగా ఐదు వేల సార్లు జపం చేసి పెట్టుకోండి. ఆ తర్వాత కోడిగుడ్డు ఇరవై ఒక్కసార్లు లెక్కన పదకొండు కోడిగుడ్లకి ఒక్కొక్క కోడిగుడ్డుకి ఇరవై ఒక్కసార్లు లెక్కన అభిమంత్రించుకొని నల్లని గుడ్డులో పెట్టుకోవాలి. దీనికి జపమాల అవసరం లేదు. ముందుగా గుర్తు చెప్పినట్టు ఐదు వేలు జపించి పెట్టుకోండి. ఇక్కడ మంత్రం చెబుతున్నాను, ఒకసారి వినండి. వ్యాం పరి హోన్ క్లీం వస వస వ్లం మమ స్థిరాస్తి రక్ష రక్ష హ్రీం హం పట్ స్వాహ అనే ఈ మంత్రాంతో ముందుగా ఐదు వేల సార్లు జపించుకొని ఇక్కడ ప్రయోగించేటప్పుడు మాత్రం మేము చెప్పినట్టు యాజ్ it is చేసుకుని ప్రయోగించండి. తప్పక మీ కోరిక తీరుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా చేసుకోవచ్చు ఇది. ఆ మతం ఈ మతం అనేది ఏం లేదు. మనిషి అనే వ్యక్తి ఎవరైనా ఇది చేసుకోవచ్చు. ఇలా చేసుకొని సుఖపడండి. సర్వే జనా సుఖినో భవంతు.